ఇవే మన టికెట్స్. జల
ఓకే ఓకే.
2, 3. గాడి నూకేస్తుంది. రారా. రారా. Hi friends, hi, good morning. ఇప్పుడే వచ్చిన న్యూ అప్డేట్ ఏంటంటే జలవిహార్ వెళ్తున్నాం. ఎట్లుంటుంది మంచి. మా వాళ్ళు ఫ్రెండ్స్ ఆల్రెడీ లాస్ట్ టైం వెళ్ళారు, నేనే వెళ్ళలేదు. ఈసారి వెళ్తున్నాం. వీడు బర్త్డే బాయ్, వీందే అంతా స్పాన్సర్. అంటే మీకు తెలిసినోడే, వీడు పెద్ద మనిషి, ఇంట్లో గ్రూప్ మెంబర్. ఎన్నుకునేది మాత్రం మీరు గమనించద్దు. నేను బ్లాగ్ తీస్తుంటా, మాట్లాడదాం. ఓకే,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ గంట మాత్రం కొట్టడం మర్చిపోకండి.
చలో let's go to the Jalavihar. Friends వస్తున్నారు ముందటి నుంచి. ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిపోయారు. నా బండి ఏందో ట్రబుల్ ఇచ్చింది, స్టార్ట్ కాలే. స్టార్ట్ కాకపోతే ఓకే స్టార్ట్ చేసిన వెళ్తున్నా. ఈ టువర్డ్స్ వచ్చేసి ఐడిపిఎల్ టు గుట్టాకి వెళ్ళే రోడ్ వెళ్ళాలి. IDPL to Balanagar, Balanagar IDPL side, Balanagar to డైరెక్ట్గా మన మినిస్టర్ రోడ్, మినిస్టర్ రోడ్ తర్వాత నెక్లెస్ రోడ్, నెక్లెస్ రోడ్ మనకి జలవిహార్ ఉంటుంది. ఐడిపిఎల్ చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం రైట్ వెళ్ళాలి టువర్డ్స్ వచ్చేసి బాలనగర్. బాలనగర్ వైపు వెళ్ళి బాలనగర్ నుంచి లెఫ్ట్ తీసుకొని మళ్ళీ యూటర్న్ తీసుకోవాలి.
ఇప్పుడే మనం బాలనగర్ రీచ్ అయిపోయాం. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ఒక 200 మీటర్స్ తర్వాత యూటర్న్ తీసుకుంటే మనం ఫతేనగర్ అట్లా బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళిపోవచ్చు. ఫతేనగర్ బ్రిడ్జ్ దాటిన తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి మళ్ళీ.
ఎందాక పోయిర్రా? ఎక్కడి వరకు వెళ్ళిర్రు? ఎర్రగడ్డలేర్రా. ఎంతసేపు అవుతుంది అట్లా? ఎంతసేపు అవుతుందిరా?
ఎలా కలుస్తారు అడుగు.
హలో, కలుస్తారా?
ప్రశాంత్ గాడు చందుగాడు వస్తారు, ఆంధ్రలో మమ్మల్ని కలుస్తారట. వెళ్ళిపోమన్నారు మమ్మల్ని, మేము వెళ్తున్నాము. ఇక్కడ ఫతేనగర్ బ్రిడ్జ్ ఎక్కుతుండగానైతే చాలా ట్రాఫిక్ ఉంటుంది, ఎప్పటికీ హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే ఫతేనగర్ బ్రిడ్జ్ ఎక్కేటప్పుడు రెండు దారులుగా విడిపోతాయి. అండ్ ఫతేనగర్ బ్రిడ్జ్ కొంచెం చిన్నగా ఉంటుంది, అందువల్ల ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడే మనం ఫతేనగర్ బ్రిడ్జ్ ఎక్కినాం. చూడండి, ఒకటే బైక్ ఒక కారు అంతే, అందుకని ఇక్కడ ఎంత ట్రాఫిక్ జాము. మనం వచ్చేసినాం జలవిహార్కి. ఫ్రెండ్స్ అందరూ కలిసేసారు, ఇగో వీళ్ళు ముందే వచ్చేసారు మాకన్నా ముందు.
Hi Chandu bro, hi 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 bro, మామ హాయ్ హాయ్.
ఇవే మన టికెట్స్, జలవిహార్ టికెట్స్. ఇంకేంది మరి, మనం లోపలికి ఎంటర్ అయిపోదాం. హాయ్ బ్రో, ఇప్పుడే వచ్చేసాం మేము ఫ్రెండ్స్.
బ్లాక్ వస్తుంది, బ్లాక్ వస్తుంది.
కుమార్ గాడు ఈడే మన స్పాన్సర్, బర్త్డే బాయ్ కదా, బర్త్డే బాయ్ ఈ స్పాన్సర్ బాయ్. చందు నువ్వు రావారా?
వేస్ట్ వచ్చి అందరు మంచి మంద అయి తిని వంటలో మనం.
ఛీ! అరే ఏమైందిరా కాలుతలేవి?
వాటర్ ప్రూఫ్ లెక్క అన్నాడు. మనం అసలు మంది క్లీన్ చేసేది కాలేదు, అట్లుంటది మనకు.
ఓరి Okay, last moment. అరే ఎటు వస్తారా?
కిందికి పోతారు రాడు.
ఇప్పుడు వీళ్ళు ఏందిరా ఏడాయిపోయారా? కనబడ్డారా?
వీరులార మీకు పరి పరి దండాలు. ఒక వన్ బై వన్ రారి. అట్లా ఇట్లా దగ్గరకు వచ్చి పోరా, హాయ్ చెప్పవారు ఇట్లా.
హాయ్, నమస్తే.
అదే.
Hi, tata bro, good morning. వాళ్ళు ఆడనే పడ్డారా? వెనక బ్యాక్గ్రౌండ్ లో సౌండ్ వస్తుందా? Rain dance. Come on, come on, come on, come on.
ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ అన్ని అలలు వస్తాయి, మన సముద్రంలా వస్తాయి అన్నట్టు.
అక్కడికి వెళ్దామా బ్రో? అక్కడికి వెళ్తా ఉంటే నూకతా నూకతా ఉంటుంది అక్కడ.
Come, let's go.
ఎట్లా ఉంది బ్రో?
అమ్మదారి.
అరే
డిండిరి డిండిన్ డిండిరి డిండిన్ డిండిరి డిండిన్.
అరే ఇటుండ్రా, ఇటురారా, ఎగిరి మీకాడు దుంకు.
ఏయ్, 2 3.
అందరు అందరినీ ఎక్కించుకొని తిరుగుతూనే
చలో, హ్యాపీ జర్నీ. వద్దా? అయ్యంపా అంతేగా.
అబ్బా, ఇందాక నాయన మనం.
అరే అరే, ఏ వరకు ఆడికే పోతాం. అరే ఇదే దిగుతా. హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది.
జలవిహార్లో ఎంజాయ్ చేయడం సమాప్తంగా ముగిస్తుంది.
ఫుల్ ఎంజాయ్ జలవిహార్లో. Bye friends.